సెప్టెంబర్ ఒకటి భాద్రపద మాస సోమవారం శుక్లపక్ష నవమి, రాత్రి పదకొండు ఇరవై వరకు, తదుపరి దశమి. జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం ఆరు గంటల వరకు, తదుపరి మూలా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు పన్నెండు ఇరవై ఐదు నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల మధ్య గలదు. సోమవారం జ్యేష్ఠ నక్షత్రం పద్మయోగం ఐశ్వర్యము, మూలా నక్షత్రం లంబయోగం కార్యహాని కనుక సాయంత్రం ఆరులో ప్రయాణాలు అనుకూలం. విజయ ఈ మూడు అక్షరాల మహానామం గొప్ప మంత్రం. ఆ మంత్రనామ స్వరూపిణి లలితాదేవి అమ్మవారు. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు శనగలు పుచ్చుకొని జపించి ఆ శనగలు ముగ్గురు ముత్తైదువులకు దానం చేస్తే భర్తకు ఆరోగ్యము, జపం చేసిన సాధకురాలకి సౌభాగ్యవతిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి తిరిగి రాలేక బాధపడుతున్నవారు తొమ్మిది రోజుల పాటు ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తూ తులసి దళాలతో పూజించాలి. కోమాలో ఉన్నవారికి అమ్మవారిని ఉమ్మెత్తు పువ్వులతో ఈ మంత్రాన్ని జపిస్తూ సంవత్సరం రోజుల పాటు సాధన చేయాలి. ఉత్తరాయణ పుణ్యకాలంలో రోజు కనీసం పదకొండు సార్లు జపించడం వలన కీర్తి లభిస్తుంది. శరీరం దృఢంగా, బలంగా, ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు ఈ మంత్రాన్ని ఆరు నెలల పాటు రోజుకు కనీసం ఇరవై ఏడు సార్లు అమ్మవారి సన్నిధిలో జపించి ఆవు పాలు నివేదించి అవి త్రాగాలి. సంపదల కోసం మహాలక్ష్మీదేవి ఆలయంలో ఈ మంత్రాన్ని తొమ్మిది శుక్రవారాల పాటు నూట ఎనిమిది సార్లు జపించాలని గురువచనము. మీన కన్యారాశి వారు ప్రయాణ విషయాల్లో, ఉద్యోగ వ్యవహార విషయాల్లో తగు జాగ్రత్త పాటించాల్సిన అవసరం ఉంది. వీరు కాలభైరవ స్వామిని నిష్ఠగా కొలవడం వలన ఎంతో మేలు కలుగుతుంది. జై శ్రీరామ్.